Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో గోధుమ రవ్వతో సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉండే పూరీలను ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. గోధుమ రవ్వతో ప్రిపేర్ చేసే ఈ పూరీలు చక్కగా పొంగి ప్లఫీగా చాలా మృదువుగా ఉంటాయండి. ఎప్పుడూ చేసేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఒక్కసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ ఇలాగే ప్రిపేర్ చేస్తారు, అంత బాగుంటాయి. చూస్తూనే తినాలనిపించేలా ఉండి ఒకటి తింటే మరొకటి తినాలనిపించే సాఫ్ట్ ప్లఫీ పూరీలను గోధుమ రవ్వతో ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. గోధుమ రవ్వతో పూరీలను ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక కప్పు గోధుమ రవ్వని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. గోధుమ రవ్వని మిక్సీ పట్టి మెత్తని పొడిని ప్రిపేర్ చేసుకోవాలి. మిక్సీ పట్టిన ఈ గోధుమ రవ్వని పూరీ పిండిని కలపడానికి వీలుగా ఉండేలా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ రవ్వ తడిసేలా నీళ్ళను పోసి కలుపుకోవాలి. రవ్వని ఇలా కలిపాక దీనిపైన మూత పెట్టి పది నిమిషాల పాటు నాననివ్వాలి. రవ్వ పది నిమిషాలు నానిన తర్వాత మూత తీసి దీంట్లో ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ సాల్టు, ఒక స్పూన్ ఆయిల్, ఇంకా దీంట్లో కొద్దిగా పాలను పోసి పిండిని కలుపుతామండి. ఇలా పాలను పోసి పిండిని కలపడం వల్ల పూరీలు సాఫ్ట్గా ఉండి మంచి టేస్టీగా ఉంటాయండి. దీంట్లో పావు కప్పు వరకు పాలను పోసి పిండిని కలుపుకోవాలి. పిండిని కలిపేటప్పుడు అవసరం అనుకుంటే ఇంకాస్త గోధుమ పిండిని యాడ్ చేసి పిండి మరీ గట్టిగా లేకుండా కలుపుకోవాలి. పిండిని ఇలా కొంచెం సాఫ్ట్గా ఉండేలా కలుపుకున్నాక కొంచెం పిండి ముద్దను తీసుకొని ఉల్లెను ప్రిపేర్ చేసుకొని పూరీలా ఒత్తుకోవాలి. ప్రిపేర్ చేసిన ఉల్లెను పొడిపిండిలో అద్ది పూరీలను ప్రిపేర్ చేస్తే పీటకు అంటుకోకుండా ఉంటుందండి.
పూరీని ప్రిపేర్ చేసేటప్పుడు మరీ సన్నగా కాకుండా కొంచెం మందంగా ఉండేలా ఒత్తుకోవాలి. అలాగే పూరీని ప్రిపేర్ చేస్తున్నప్పుడు ఒక దగ్గర సన్నగా మరొక దగ్గర మందంగా ఉండేలా కాకుండా ఈవెన్గా ఉండేలా ఒత్తుకొని తీసుకుంటే పూరీ మొత్తం చక్కగా పొంగుతుందండి. లేదంటే లావుగా ఉన్న దగ్గర పొంగి సన్నగా ఉన్న దగ్గర పొంగకుండా ఉంటుంది. పూరీలను ప్రిపేర్ చేస్తున్నప్పుడే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుంటే పూరీలు చేసేలోగా ఆయిల్ వేడెక్కుతుందండి. కొంచెం మందంగా ఉండేలా పూరీని ప్రిపేర్ చేసుకొని వేడి నూనెలో పూరీని వేసి స్పూన్తో ఇలా ఒత్తుతూ ఫ్రై చేసుకుంటే చక్కగా పొంగుతుంది. పూరీని ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ బాగా వేడిగా ఉండాలండి. నూనె బాగా వేడిగా ఉంటేనే పూరీ ఇలా చక్కగా పొంగుతుందండి. అన్ని పూరీలను ఇలాగే వేడి నూనెలో వేసి ఫ్రై చేసి తీసుకోవాలి. ఒక పూరీని వేసి ఫ్రై చేస్తున్నప్పుడు ఆయిల్ కొంచెం వేడి తగ్గుతుంది కాబట్టి పూరీని ఫ్రై చేసి తీసాక మరొక పూరీని వేసే ముందు ఒక థర్టీ సెకండ్స్ పాటు ఆగి నెక్స్ట్ పూరీని వేయాలి. ఇలా అన్ని పూరీలను ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకుంటే మృదువుగా ఫ్లఫీగా ఉండే పూరీలు రెడీ అండి. గోధుమ రవ్వ ఇంకా పాలను పోసి ఈ పూరీలను ప్రిపేర్ చేస్తాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయండి. తింటూ ఉంటే తినాలనిపించేలా ఉంటాయి. ఇలా పూరీలను ప్రిపేర్ చేసి పిల్లలకి లంచ్ బాక్సుల్లో అయినా పెట్టివ్వచ్చండి. మార్నింగ్ ప్రిపేర్ చేసిన లంచ్ టైం వరకు ఇవి చాలా సాఫ్ట్గా ఉండి ఇంకా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఈ పూరీలోకి కర్రీని ప్రిపేర్ చేద్దామండి. కర్రీని ప్రిపేర్ చేయడానికి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. ఆవాలు ఇంకా జీలకర్ర వేగి ఆవాలు చిటపటలాడుతున్నప్పుడు కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే రుచికి సరిపడా సాల్ట్ను వేసి కలుపుకుంటే ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగుతాయండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగాక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పావు టీ స్పూన్ పసుపు వేసి ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేశాక కొద్దిగా కారం వేసుకోవాలి. మనం ఇక్కడ పచ్చిమిర్చిని వేసాం కాబట్టి కొంచెం కారం వేసుకుంటే చాలండి, లేదంటే స్కిప్ చేయవచ్చు. ఇంకా ఒక టీ స్పూన్ ధనియాల పొడి, చిటికెడు గరం మసాలా, పావు టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడిని వేసి కలుపుకోవాలి. మసాలాలన్నింటినీ ఒక నిమిషం పాటు ఫ్రై చేశాక హాఫ్ గ్లాస్ వాటర్ని వేసుకోవాలి.
నీళ్లను పోసాక ఒకసారి కలుపుకొని కొత్తిమీర తరుగును వేసి నీళ్లను బాగా మరగనివ్వాలి. నీళ్లు మరిగేలోగా ఒక గిన్నెలోకి పావు కప్పు శనగపిండిని తీసుకొని నీళ్లను పోసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలిపిన శనగపిండి మిశ్రమాన్ని మరుగుతున్న నీళ్ళల్లో వేసి కలుపుకోవాలి. మరుగుతున్న నీళ్ళల్లో శనగపిండిని వేసి కలిపాక కర్రీ కన్సిస్టెన్సీని చెక్ చేసుకొని మీకు ఇంకాస్త లూజ్గా కావాలనుకుంటే వాటర్ని యాడ్ చేసి కలుపుకోవచ్చండి. కర్రీ వేడిగా ఉన్నప్పుడు ఈ కన్సిస్టెన్సీలో ఉంటే చల్లారాక ఇంకాస్త గట్టిగా అవుతుందండి. లూజ్గా కావాలనుకుంటే కొద్దిగా నీళ్ళను పోసి ఒకసారి టేస్ట్ని చెక్ చేసుకొని అవసరం అనుకుంటే సాల్ట్ను యాడ్ చేసి కలుపుకోవాలి. నీళ్ళల్లో పిండిని వేశాక రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పూరీ కర్రీ రెడీ అండి. నేను ఈ కర్రీ ఇంకా పూరీలని లంచ్ బాక్సులో పెట్టివ్వడానికి ప్రిపేర్ చేశానండి. పూరీలోకి ఈ కర్రీని చిటికలో చేసేయొచ్చండి. క్విక్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఈ కర్రీ పూరీలోకే కాకుండా చపాతీ ఇంకా జొన్న రొట్టెలోకైనా చాలా బాగుంటుందండి. టైం లేనప్పుడు పూరీలోకి ఇలా ఆలూను ఉడికించకుండా ఉట్టి శనగపిండితో కర్రీని ప్రిపేర్ చేసినా చాలా బాగుంటుందండి. ఈసారి ఇలా గోధుమ రవ్వతో పూరీలను ఇంకా కాంబినేషన్గా ఈ కర్రీని ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ టు lathas kitchen. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.